నాకైతే చాలా అంటే చాలా అయితే నమ్మక ద్రోహం అయితే చేశారు.
ये सब क्या देखना पड़ रहा है?
ఎనర్జీ తగ్గిపోయింది, లేదు, పస లేదు.
గాయస్ చూడండి గాయస్, నా ఫ్రెండ్ వాళ్ళు అయితే అస్సలు నాకు చెప్పకుండానే అందరైతే పోయినారు guys. Hi hello welcome back to ABBUVLOGS 1. Guys నాకైతే చాలా అంటే చాలా అయితే నమ్మక ద్రోహం అయితే చేశారు. అది ఎవరో కాదు, మా ఫ్రెండ్ వాళ్ళే నాకైతే నమ్మక ద్రోహం అయితే చేశారు. ఏమైందంటే వాళ్ళందరూ కలుసుకొని ఒక చోటికి వెళ్ళి కాఫీ అయితే తాగుతున్నారు అనమాట. అంటే టీ అయితే తాగుతున్నారు. ఫోన్ కూడా చేయలేదు. వాళ్ళైతే నాకు 24 అవర్స్ నా తోటతోనే ఉంటారు. ఎవరైతే ఫోన్ చేయలేదు. దాని తర్వాత నేను ఫోన్ చేసి ఎక్కడున్నారా అంటే వాళ్ళైతే అందరూ ఏమన్నారంటే మేము ఇక్కడికి వచ్చేసి టీ తాగుతున్నాం, నువ్వు వచ్చారా అన్నాడు. చాలా అంటే చాలా నమ్మకద్రోహం అయితే చేశారనమాట గాయస్. నేనైతే వీడియో పెట్టుకొని డైరెక్ట్గా అయితే వాళ్ళ దగ్గర పోయాను. మీకైతే ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసేసి దాని తర్వాత మన ఛానల్కి కూడా పక్కా అయితే పక్కా సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్. ఇలాంటి మరో ఎన్నో వీడియోస్తో మీ ముందుకు వస్తుంటాం అన్నమాట. చూసేయండి వీడియో అయితే చూసేయండి. దాని తర్వాత నచ్చినట్టయితే like and share and subscribe చేసుకోండి మన ఛానల్. కామెంట్ కూడా చేసేయండి గాయస్. గాయస్ చూడండి గాయస్, నా ఫ్రెండ్ వాళ్ళు అయితే అస్సలు నాకు చెప్పకుండానే అందరైతే పోయినారు గాయస్. ఎంతవరకు కరెక్ట్ మీరే చూడండి గాయస్. అక్కడికి వెళ్ళినాక ప్రతి ఒక్కరికి అడుగుతా నేను, ఏరా నాకు ఫోన్ చేయలే, ఏరా నాకు ఫోన్ చేయలే అని. చూడండి వాళ్ళు ఏమేమి చెప్తారో చూడండి, వాళ్ళ ఆన్సర్లు చూడండి ఎట్లా ఉంటాయో. చాలా కామెడీ ఆన్సర్లు ఉంటాయి. ఏదో ఒకటి చెప్తారు చూడు, లేదంటే చెప్పేసాను చూడండి. వాళ్ళ దగ్గరికి అయితే వచ్చేసాను చూడండి, వీడియో పెట్టుకునే పోతాను కంటిన్యూగా. చూద్దాం ఏమంటారు. ఏమున్నారా ఒక్కరు కూడా నాకు ఫోనే చేయలే కదరా. చూడండి ఫ్రెండ్స్, వీళ్ళు తెల్లవారుజామున ఇంకా అరటి పండు తిన్నాడు అప్పుడే.
ఎనర్జీ తగ్గిపోయింది, లేదు, పస లేదు.
ఏమన్నా ఉందా చూడండి, తెల్లారుజామున ఇంకా తెల్లగుడి వార్లే ఇంకా అప్పుడే చూడండి వీళ్ళు అయితే ఏం చేస్తున్నారు. నాకు ఒక్కరంటే ఒక్కరు కూడా ఫోన్ చేయలే ఫ్రెండ్స్. ఎంతవరకు కరెక్ట్ చూడండి, ముగ్గురు మూడు దేవదాసులు. మీరు అస్సలు చేయలే నాకు.
చూడండి గాయ్స్, ఇప్పుడైతే తాటి బెల్లం దగ్గరకు వచ్చేసాము. ఇది తాటి బెల్లం అన్నమాట, చూసుకోండి మీరే. కడప రోడ్లో ఉండ డాబా. రే ఆరే ఇంకా బస్సు అలిగినాడు ఫ్రెండ్స్ వీడేమో ఆడపిల్ల అని.
ఆడపిల్లనమ్మా నేను, ఆడపిల్లనాని.
చూడండి గాయ్స్, వీనికి అది ఏమంటారు, వానికి ఏమంటారంటే అది
రావట్లేదే.
పోతున్నాడు వాడే. వాంది హెచ్ఎల్ చూడండి ఫ్రెండ్స్ ఎంత ఉందో. వాడే వాంది హెచ్ఎల్ చూడండి ఫ్రెండ్స్ ఎంత ఉందో. పోతున్నాడు అది ఆడిపోయాడు, వస్తాడు వాడు ఆల్మోస్ట్.
ఎనిమిది అంగడి చాలా.
గచ్చుప్ చోటు చోటు మర్యాద జోరు సెడి కాలు. చలో బోల్తా మూడు బెల్లం పాలు వాగు నా మూడు బెల్లం పాలు ఇలా. వాడేందో టీ అంటున్నాడే, రెండు పాలు ఒక టీ ఇచ్చేసాయి.
有人，
ఇలా చక్రాలు తేడం లేదే.
అయిపోయినా రాలే, ఆ మంచిగానే రాలేదంట. అప్పలాలు వాము చక్రాలు ఉన్నాయి.
వద్దు.
అంతేనా? రెండు పాలు ఒకటి అంతేనా?
రెండు బెల్లం పాలు ఒకటి.
ఏముంది, నా వీడియో ఉంది, ఏముంది, యూట్యూబ్ ఉంది, యూట్యూబ్లో పెట్టుకుంటున్నాం.
వైరల్ అవుతా.
అన్న బెల్లం పాలు బాగా చేస్తాడు.
ఏమవుతుందా, తీయగా ఉంటుంది ఫ్రెండ్స్, తీయగా ఉంటుంది ఫ్రెండ్స్.
స్పెషలిస్ట్.
గ్లాసులు తీసుకురానికైతే పోతున్నాడు మా వాడు.
కడుతున్నాము.
బచ్చాదేగో వస్తుందా వచ్చా.
స్టోరీ పెట్టాలా పాట పెట్టి ఇన్స్టాగ్రామ్లో.
పాడరా.
ఇది అనమాట గైస్ ఈరోజు వీడియో. వీడియో అయితే చూసేసారు కదా, మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ కామెంట్ కూడా చేసుకోండి. అలాగే మన ఛానల్కి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ఏం లాభం అంటే మన ఛానల్లో ఏ వీడియో అయినా అప్లోడ్ అయిపోయింది అనుకో, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. అందుకోసం అయితే ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. అప్పటి వరకు అయితే టేక్ కేర్, బాయ్.